హలో వర్స్, నమస్తే. నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu wholesale shop, the one and destination. Textile related A informations కావాలనుకున్నా, లేకపోతే లేటెస్ట్ డిజైన్స్ ఇంకా కొత్త ఆర్టికల్స్ అప్డేట్ కావాలనుకుంటే ఈ రోజే ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. సో ఇయాల్టీ వీడియోలో నేను డైరెక్ట్ మీకు ప్రోడక్ట్ చూపిస్తానండి. సో అవునండి, ఇయాల్టీ వీడియోలో నేను మెన్స్ వేర్ కలెక్షన్స్ అయితే కవర్ చేయబోతున్నాను. సో ఇవి వచ్చేసి కంప్లీట్ లేటెస్ట్ ఆర్టికల్స్ అండి. సో చూస్తున్నారా, సో నా రైట్ సైడ్ మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ డ్రాప్ షోల్డర్స్ లో మంచి షర్ట్ ఆర్టికల్స్ అండి, హాఫ్ స్లీవ్స్ లా. ఇంకా మీరు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే ట్రెండీ టీ షర్ట్స్ అండి, old money T shirts. So ఇవన్నీ మన దగ్గర అయితే సౌత్ లో బీభత్సమైన ప్రాఫిట్స్ ఇస్తున్నారండి. సో ఆర్టికల్స్ ఎందుకు చూపించిన అనుకుంటే, సో ఇది మనకి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ మన దగ్గర నడిచే ఆర్టికల్. సో అందుకే ఇదే కవర్ చేద్దామన్నట్టయితే ఈ వీడియోకి ఒక మీకు హెడ్సప్ ఇద్దామన్నట్టే. సో ఫస్ట్ అయితే ఆర్టికల్స్ చూపించేశాను. సో అదే కాకుండా ఈ కౌంటర్కి వచ్చేసిన తర్వాత ఒక్కసారి ఇక్కడ చూసుకోండి. So complete latest design articles అన్ని మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. మెన్స్ వేర్ లో ఇన్ని వెరైటీస్ అని ఒక క్వశ్చన్ ఉండొచ్చు. సో ఈ వెరైటీస్ మీరు చూస్తున్నారు కదా, సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ అయిన మన కేసర్ టెక్స్టైల్ కంపెనీలో ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా మీకు ఏ ఫ్యాబ్రిక్ లో కావాలనుకున్నా, లేకపోతే ఎంత క్వాంటిటీలో కావాలనుకున్నా ప్రతి ఒక్క ఆర్టికల్స్ మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో. సో ప్రైజెస్ గురించి చెప్పాలనుకుంటే ఈ కౌంటర్లో 99 రూపీస్ నుంచి అయితే టీ షర్ట్ కలెక్షన్ స్టార్ట్ అయిపోతాయి. సో ఏదైతే షర్ట్స్ నేను చూపించాను కదా ట్రెండీ కలెక్షన్స్, అవి వచ్చేసి 299 రూపీస్ నుంచి అయితే ఇక్కడ ఆర్టికల్ స్టార్ట్ అయిపోతున్నాయి. అదే కాకుండా లేటెస్ట్ నుంచి లేటెస్ట్ కలెక్షన్స్, ఇంకా మంచి డిజైన్స్, ఇంకా మన సౌత్లో నడిచే కలర్ చార్ట్ తోటి అయితే మేమైతే ప్రతి ఒక్కరు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇంకెవరికైనా డ్రాప్ షోల్డర్స్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా డ్రాప్ షోల్డర్ టీ షర్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. డెనిన్ గురించి చెప్పాలనుకుంటే 319 రూపీస్ నుంచి మన దగ్గర డెనిన్ ఆర్టికల్ స్టార్ట్ అయిపోతాయి, అది కూడా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. సో వీడియోని స్కిప్ చేయకండి. సో వీడియోలో ప్రతి ఒక్క ప్రోడక్ట్ నేను డీటెయిలింగ్ గా ఇంకా మీరు ఏ ప్రైజెస్ లో సేల్ చేసుకోవాలో ప్రతి ఒక్క నాలెడ్జ్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఫస్ట్ ఆర్టికల్ మనం ఏదైతే చూపెట్టబోతున్నామో ఇది వచ్చేసి కంప్లీట్ లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. సో కలర్ చార్ట్ చూడండి ఎంత సూపర్ గా ఉన్నది. కంప్లీట్ ఓల్డ్ ప్యాటర్న్ లా ఉంటుంది, అంటే ఇప్పట్లో నడిచే ట్రెండింగే, కాకపోతే కొంచెం ఓల్డ్ చార్ట్ లెక్క ఉంటుంది. సో చూడండి లెనిన్ ఫ్యాబ్రిక్ పైన పాకెట్ కాన్సెప్ట్స్ తోటి. అగైన్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకసారి ఇక్కడ చూసుకోండి, నెక్ దగ్గర ఎంత ప్రాపర్ గా ఇంకా ప్రతి ఒక్కటి మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేశారు. అదే కాకుండా ఇది మేము మీకు 299 స్టార్టింగ్ ప్రైస్ లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇది ఇప్పట్లో మార్కెట్లో అయితే ఈజీ టు ఈజీ 800 to 900 లోపల మీరు ఈజీగా సేల్ చేయొచ్చు. అదే కాకుండా ఇప్పుడు ఏదైతే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ నడుస్తుంది మార్కెట్లో, అంటే చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళు పెడుతున్నారో, సో వాళ్ళైతే మీకు బీభత్సమైన రేట్లలో ఇచ్చేస్తున్నారు. కానీ ఇదే సేమ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మనం అగైన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది ఒకవేళ మీరు పెట్టుకున్నట్టయితే మీరు మీ బిజినెస్లో ఈజీ టు ఈజీ 1300 to 1400 లోపల ఈజీగా సేల్ చేయొచ్చు. సో స్లీవ్స్ చూసుకున్న ప్రాపర్ ఫినిషింగ్ తోటి, proper stitching with colour thread matching తోటి. అగైన్ మీరు కాలర్ చూసుకున్నాడు ప్రాపర్ కాలర్ కూడా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం. అగైన్ పాకెట్ చూసుకున్నాడు సూపర్ గా పాకెట్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో సైజెస్ గురించి చెప్పాలనుకుంటే M to XXL దాకా ప్రతి ఒక్క సైజెస్ దీంట్లో అవైలబుల్ అయిపోతుంది. అది కూడా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. ఒకవేళ మీకు దీంట్లో రిక్వైర్మెంట్ ఉంది 100 లేకపోతే 200 లేకపోతే 300 పీసెస్, సో మేము అవి కూడా డెలివరీ చేయగలుగుతాం. సో అగైన్ నెక్స్ట్ కాన్సెప్ట్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక్కసారి చూడండి ఎంత సూపర్గా ఉంది. సో ఇవన్నీ లేటెస్ట్ కాన్సెప్ట్స్ అండి. మార్కెట్లో దీన్ని బిజినెస్లో ఒక పర్టికులర్ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి మంచి ఐడియా ఉండొచ్చు. సో ఇలాంటి షర్ట్స్ అన్ని ఎంత హైలీ సేల్ అవుతున్నాయి. సో మేము కూడా డైలీ బేసిస్ పైన కొత్త కొత్త ఆర్టికల్స్ మేము బిజినెస్లో యాడ్ చేస్తున్నాం. ఇంకా మేము మా కస్టమర్కి ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది ఫుల్ఫిల్ చేయడానికే ట్రై చేస్తున్నాం. అదే కాకుండా కొంచెం షుగర్ కేన్ ఫ్యాబ్రిక్లో కావాలనుకుంటే, సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు రాబోతుంది కదా winter season, so winter seasons లేదా ఫ్యాబ్రిక్ కావాలి కొద్దిగా లావు ఉండే ఫ్యాబ్రిక్ అది. సో ఇది వచ్చేసి షుగర్ కేన్ ఫ్యాబ్రిక్లో మీరు ఇక్కడ కాలర్ చూసుకున్నట్టు ఎంత ప్రాపర్గా, ఇంకా షర్ట్ చూసుకున్నట్టయితే కంప్లీట్గా డ్రాప్ షోల్డర్, ఇవన్నీ కంప్లీట్ మన ఇన్ హౌస్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అండి. సో మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోనే ఇలాంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ మేమైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. డైలీ బేసిస్ పైన లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ డెలివరీ చేస్తున్నాం. అదే కాకుండా నెక్స్ట్ కాన్సెప్ట్ చూసుకోండి ఒక్కసారి చూడండి. సో ఇది పర్సనల్గా నేనైతే నా సొంతం నా కోసం వేర్ చేయడానికి పర్చేస్ చేశానండి. సో అంత బాగున్నాయి కలెక్షన్స్ అన్ని ఒకసారి చూసుకున్నట్టయితే. సో ప్రింటెడ్ ఇవన్నీ లేటెస్ట్ మార్కెట్లో ఏవైతే డిజైన్స్ అప్డేటెడ్ ఉన్నాయి కదా, సో అలాంటివి మేమైతే డిజైన్ చేస్తున్నాం. అదే కాకుండా ఇలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో మీకు ఒకవేళ చెక్స్ ప్యాటర్న్స్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే, సో ఇలాంటి చెక్స్ ప్యాటర్న్ ఆర్టికల్స్ కూడా మేము డెలివర్ చేసేస్తున్నాం అండి. సో చూడండి ఇలాంటి బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి, ఒకటి కాదు రెండు కాదండి, కౌంటర్లో మీకు కంప్లీట్ గా 3000 ప్లస్ వెరైటీస్ అవైలబుల్ అయిపోతాయి. మెన్స్ వేర్ లో A to Z categories లో మీకు ఇక్కడ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా డెనిమ్స్ నేనైతే చెప్పాను కదా 319 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయని. సో మీరు ఇక్కడ డెనిమ్స్ పైన లేబులింగ్ చూసుకున్నట్టయితే కంప్లీట్ KTC అని లేబులింగ్ కూడా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నా. అదే కాకుండా ఇక్కడ చూసుకున్నట్టయితే లోపల కూడా మేము మీకు KTC అని ప్రొవైడ్ చేస్తున్నాం. సో డెనిమ్స్ లో ప్రాపర్ గా మీకు 28 నుంచి అప్ టు 36 దాకా ప్రతి ఒక్క సైజెస్ అవైలబుల్ అయిపోతాయి. అది టీ షర్ట్ అయినా లేకపోతే ఏది కావాలనుకున్న డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ కాన్సెప్ట్స్ దాకా ప్రతి ఒక్క ఆర్టికల్స్ ఇక్కడ మీకు కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో అవైలబుల్ అయిపోతున్నాయి. సో మీకు ఇలాంటి టెక్స్టైల్ అప్డేట్ డైలీ బేసిస్ పైన కావాలనుకుంటే ఈ రోజు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తాను. అప్పటిదాకా బాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।